దేవునికి మహిమ. Praise the Lord brothers, అందరికీ వందనాలు. ఈరోజు కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఒక హిందూ అయినా, క్రైస్తవుడైనా, ముస్లిం అయినా, ఒక బౌద్ధిస్ట్ అయినా, బుద్ధిస్ట్ అయినా, ఎవరైనా ఒక మానవుడిగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే అంశం ఏమిటంటే, ఆయన కృప ఎవరికి ఉంటుంది అంటే మనుషులకి మాత్రమే ఉంటుంది. ఆయన కృప కేవలము మనుషులకి మాత్రమే ఉంటుంది. ఎందుకంటే సమస్తము సృష్టించాడు. ఈ ప్రతి జీవి కూడా చనిపోయినా అట్లకి ఆత్మలు లేవు గనక మానవుడికి ఆత్మ ఉన్నది. ఎందుకు మానవుడికి ఆత్మ దేవుడు పెట్టాడు అంటే, దేవుడు తన స్వరూపమందు చేసుకున్నాడు గనక. తన స్వరూపంతో మానవుని చేసుకున్నాడు. జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మయుడని మరి ఆదికాండము 2:7లో మనం క్లియర్గా చూస్తున్నాం. మరి ఆదికాండం మొట్టమొదటి అధ్యాయంలో 26 వచనం మనం చూస్తే ఆయన రూపం మనకిచ్చినట్టు మనం చూడగలుగుతున్నాం. దయచేసి తెలుసుకుందాం. అయితే దేవుడి ఉద్దేశం ఏంటంటే, ఒక్క మాట మీకు సూటిగా అడుగుతున్నాను. ఒక ఎమ్మెల్యే కానీ, ఒక పోలీస్ అధికారి కానీ, ఒక ఐపీఎస్ అధికారి కానీ, ఒక బిజినెస్ మ్యాన్ కానీ, వారు పిల్లలు బానిసలుగా బ్రతకడం వారికి ఇష్టపడతారా? వారు ఎప్పుడు రాజుల్లా ఉండాలని కోరుకుంటారు. అలాగే దేవుడు కూడా మీరు బానిసలుగా ఉండకూడదు, ఎవరి చేతిలో ఉండకూడదు, మీరు కూడా నా బిడ్డలుగా మహారాజుల్లా బ్రతకాలి, 10 మందికి అన్నం పెట్టాలని ఉద్దేశం దేవుడిది. ఈరోజు మనం తెలుసుకుందాం, నీవు రాజులా ఉండాలనే ఆయన ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని నువ్వెందుకు తెలుసుకోలేకపోతున్నావు? కానీ నీవు బానిసగా బ్రతకాలని కోరుకుంటున్నావు. ఎందుకు బానిసతత్వం? ఆలోచించండి. తగ్గించుకో, పర్వాలేదు. బానిసగా ఉండాలనుకుంటే నీ తర్వాత నీ పిల్లలు కూడా బానిస బ్రతికే. ఈ దేశంలో చాలామంది ఒకనొకప్పుడు మరి బానిస బ్రతుకుల్లో ఉన్నవారినే స్వతంత్రం ద్వారా, అంటే గాంధీ గారు కొంతమంది పెద్దల ద్వారా మరి 1947వ సంవత్సరంలో మరి స్వతంత్రం వచ్చినట్టు మనం చూడగలుగుతున్నాం. దానికి ముందు వేల సంవత్సరాల కిందట యేసు ప్రభు పుట్టక మునిపే దేవుడు స్వతంత్రాన్ని ఇచ్చాడు. ఐగుప్తు జనాంగంలో మరి ఇశ్రాయేలు వారిని బానిసలుగా ఉంటే వారిని బయటికి తీసుకొచ్చాడు స్వతంత్రులుగా చేయడానికి. కానీ మనుషుడు ఎలాగున్నాడంటే బానిసలుగా బ్రతకాలని కోరుకుంటున్నాడు. దేవుడేమో మీరు రాజులుగా ఉండాలి నాన్న, 10 మందికి అన్నం పెట్టండి, 10 మందికి సహాయం చేయండి, కులాన్ని చూడొద్దు, ఐక్యత కలిగి జీవించండి, అందరినీ ప్రేమించండి, పెద్దవారిని చిన్నవారిని అందరినీ గౌరవిస్తూ ముందుకు వెళ్ళాలి. ఆనాడు చిన్నపిల్లలు పెద్దవారిని గౌరవించేవారు. ఈనాడు చిన్నపిల్లలు పెద్దవారిని గౌరవించట్లేదు. పెద్దవారే చిన్నపిల్లల దగ్గరికి నానా బాగున్నావా అన్న పరిస్థితి అయిపోయింది. ఆలోచించండి ఒక్కసారి. కొన్ని మాటలు మనం చూద్దాం. నెంబర్ 1, రాజు అనగా ఆశీర్వాదము. నెంబర్ 2, బానిస అనగా శాపము. బాగా గమనించండి, మొదటి యోహాను పత్రిక 4:4లో లోకములో ఉన్నవాడి కన్నా నీలో ఉన్నవాడు గొప్పవాడు అన్నాడు. ఈ గొప్పవాడు నిన్ను ఎప్పుడు ఉన్నత స్థితిలో పెట్టాలని, ఉన్నత స్థాయిలో నడిపించాలని ఆయన ఉద్దేశం. శ్రద్ధ కలిగి ఎవరైతే ఆయన మాట వింటారో, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొట్టమొదటి వచనం నుంచి 14 వచనాలు చదువుకోండి. శ్రద్ధ కలిగి విన్నవాడు ఎప్పుడు కూడా సమస్త దేశ ప్రజల కన్నా హెచ్చించబడతాడు. రాజులా ఉండాలని ఆయన ఉద్దేశం. కానీ చాలామంది దేవుడు మాట వినక లోకంలో ఉన్నవాడు మాట వినేసి వాడి చేతుల్లో పడిపోయి శాపగ్రస్తులు అయిపోతున్నారు, చనిపోయి శాపగ్రస్తులు అయిపోతున్నారు. అది కూడా మీరు చదువుకోండి. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో 41వ వచనంలో ఉంటుంది, శపించబడిన వారులారా అని ఉంది. దేవుడు మాట వినలేని వాడు శపించబడతాడు, సాతానుతో పాటు నిత్యాగ్నికి వెళతాడు. ఇది మాత్రం మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే రాజు అనగా ఆశీర్వాదము, ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలన్న ఆలోచన. బానిస, దేవుడు మాట వినకంటే ఇష్టానుసారంగా బ్రతికిన వాడు బానిస, ఎవరి చేతుల్లో పడిపోతాడు, వాడు ఎప్పుడు కూడా శాపగ్రస్తుడిగా ఉంటాడని మరి ఇక్కడ తెలుసుకుందాం. కొన్ని మాటలు మరి మనం చక్కగా కొన్ని మాటలు స్పష్టంగా తెలుసుకుందాం. సామెతలు మొట్టమొదటిగా సామెతల అధ్యాయము 20 అధ్యాయం చదువుకుందాం. సామెతలు 20 అధ్యాయము 27, 28 వచనాలు చదువుకుందాం. అసలు మానవుడి కోసం ఏమని వర్ణిస్తుంది ఈ బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం. సామెతలు 20 అధ్యాయం 27, 28. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీయు శోధించును. కృపాసత్యములు రాజును కాపాడును, కృప వలన అతడు తన సింహాసనమును స్థిరపరచుకొనును. ఈరోజు అసలైన సింహాసనము నీ దేహమే. ఈ సింహాసనం బాగుంటే కదా దేవుడు మనలో చక్కగా ఉంటాడు. ఈ సింహాసనం బాగుంటే కదా దేవుడు మనల్ని నడిపిస్తాడు. స్థిరపడాలి, దేవుళ్ళో స్థిరపడాలి, మంచిగా మంచి బ్రతుకు బ్రతకాలి. ఇది తెలుసుకోవాలి. ఆయన కృప ఎలాగుంటుందో ఇక్కడ నుంచి నేను చదువుకొని వెళ్తున్నాను. ఇక్కడ నుంచి మీరు చక్కగా దయచేసి వినండి. మరి ఆనాడు ఐగుప్తు జనాంగం ఇశ్రాయేలు వారిని బానిసలుగా ఉంచేటప్పుడు మోషేని పంపించి, మోషే మరి దేవుడు మాట వినగానే అక్కడికి పంపించి దేవుడు వారిని బయటికి తీసుకొచ్చినప్పుడు వారు ఏమన్నారంటే, దేవుడి మీద మోషే మీద తిరగబడి, మాకు ఐగుప్తు దేశమే బాగుంది, మేము అక్కడ బానిసల్లాగే ఉంటాం, చక్కగా అక్కడే ఉండాలని తిరుగుబాటు స్వభావం చేశారు. అందుకే ఆ యొక్క ప్రయాణంలో చాలామంది రాలిపోయారు. దేవుడి మీద తిరగబడిన ప్రతి ఒక్కరు రాలిపోయారు, ఆయన కృప పొందుకోలేకపోయారు. అక్కడ లాస్ట్కి మిగిలేది ఎవరు అంటే యెహోషువ, కాలేబుల మీదకు మాత్రమే ఆయన కృప వచ్చింది. ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా ప్రతి మానవుడు దేవుడు బిడ్డని, ప్రతి మానవుణ్ణి దేవుడు దీవించాలన్న ఆలోచనతో ఉన్నాడు. దేవుడికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఇక పైనుంచి మనం చూసుకుందాం. మరి నరుణ్ణి భయభక్తులతో ఉంచి ఆయన కృపతో నింపాలనే ఆలోచన ఉంది కనుక ఆయన కృప ఎలాంటి కృప అన్నది మనం చూస్తే 103వ కీర్తనలో చూస్తే మొట్టమొదటిగా ఆయన కృప కోసం మనం తెలుసుకొని వెళదాం. 103వ కీర్తనలో మనం చూస్తే 11వ వచనం నేను చదువుతున్నాను. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. భయభక్తులు కలిగిన వారిపై అంత అధికము, ఆకాశ భూమి అంత ఉందో అంత కృప, ఆ కృపలో నీవు ఉంటావని దేవుడు ప్రణాళిక. ఆయన కృపతో ఆయన రెక్కల చాటు పెట్టి కాపాడాలని ఉద్దేశంతో ఉన్నాడు. ఆయన కృపను నువ్వు తెలుసుకోకపోతే నీ జీవితాంతము యుద్ధములు, బాధలు, శ్రమలే. దయచేసి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఆయన కృప చాలా విలువైనది, ఎంతో అమూల్యమైనదిగా ఉన్నది గనక ఆయన నీకోసం వచ్చాడని నువ్వు తెలుసుకోవాలి. ఆయన కృప నిన్ను రక్షించడానికి వచ్చాడని యెషయా అధ్యాయంలో మీరు చదువుకోండి. మరి 65వ అధ్యాయం యెషయా అధ్యాయంలో 1-2 వచనాలు చదువుకుంటే నీ ఆలోచనలు అస్సలు బాగలేదు, అయినా ఆయన నీకు దర్శించి నిన్ను కాపాడుకోవాలని తన రెండు చేతులు చాచుతున్నాడు. ఆ దివిని విడిచి ఈ భూమి మీదకి లూకాసువార్త 19:10 ప్రకారం నువ్వు నశించిపోకూడదని నిన్ను రక్షించడానికి వచ్చిన కృపామయుడని నువ్వు తెలుసుకోవాలి. అయితే ఇక్కడి నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయంలో ఏంటంటే ఖచ్చితంగా నీవు నేను రక్షించబడాలా, ఆయన కృపతో నింపబడాలి. ఆయన కృప పొందుకున్నవాడు ధన్యుడు. నెంబర్ 1, మరి ఆయన కృప ఆవరించే కృపగా ఉంది. ఆవరించే కృప, నిన్ను ఆవరించే కృపగా ఉంది. ఆ కృప ఏంటంటే 32వ కీర్తనలో మనం చదువుకుంటే 32వ కీర్తనలో 10, 11 వచనాలు నేను చదువుతున్నాను, అందరూ శ్రద్ధగా విందాం. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నాయి. బాగా వినండి, భక్తిహీనులకి వేదనలు కలుగుతున్నాయి. ఆ కింద వచనం చూడండి, అలాగే చదువుకోండి. యెహోవా యందు నమ్మకముంచే వారిని కృప ఆవరించుచున్నది. నీతిమంతులారా, యెహోవాను బట్టు సంతోషించుడి, ఉల్లాసించుడి. యథార్థ హృదయము గలవారులారా, మీరందరూ ఆనందగానము చేయుడి అనే మాట మనం చూడగలుగుతున్నాం. ఆయన కృప కోసం చెప్తున్నాడు. భయభక్తులు ఉన్నవారికంట ఆయన కృప ఎంతగా ఉందంటే ఆయన కృపతో ఆవరించే కృప అంట. నీవు కానీ ఆయనపై భయభక్తులు ఉంటే నిన్ను ఆవరించి కాపాడే కృపగా ఉంది. దేవుడికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అలాగే ఆ కృపలో ఎంత మేలు ఉందన్నది మనం చూస్తే 84లో ఆ కృపతో నువ్వు నింపబడితే, ఆ కృపలో నువ్వు నింపబడితే 84వ కీర్తనలో మరి చూస్తే 11వ వచనం, 84వ కీర్తన 11వ వచనంలో ఆ మూడో లైన్ నుంచి చదువుతున్నాను. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. కృపతో నిన్ను నింపుతున్నాడు, నీకు మేలు చేయాలని. అది ఆయన కృప. నిన్ను ఆవరించి నీకు మేలు చేయాలని ఎదురు చూస్తున్న కృపని చాలామంది దూరం చేసుకుంటున్నారు. ఆలోచించండి. అలాగే నెంబర్ 2, కీర్తనలు 31:7లో, కీర్తనలు 31:7లో మనం చూస్తే, కీర్తనలు 31 ఆ యొక్క కృప విలువ ఏంటంటే, అక్కడ చెప్తున్న మాట ఏంటంటే ఆనందింపజేసే కృప అంట. ఆయన కృప నిన్ను ఆనందింపజేసే కృప. ఈ ఆనందము ప్రజల్లో, ఇంట్లో లేదండి. బాధలు, శ్రమలు, ఇబ్బందులే, అనారోగ్యాలు, అప్పులు, శ్రమలు, శత్రువులతో బాధపడుతున్నారు. ఆనందం అనే జీవితం మనుషులకి లేదు. హల్లెలూయా. ఆయన ఆ 31వ కీర్తనలో మరి 7వ వచనం మనం చదివితే చూడండి, 7వ వచనం, నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనంద భరితుడినై సంతోషించుచున్నాను. ఆనందభరితుడయ్యాడంట. ఎంతోమంది ఈ లోకంలో బాధించేవారు ఉన్నారు. మీరు తర్వాత యెషయా అధ్యాయంలో మరి 60 అధ్యాయము 14 వచనం చదివితే, నిన్ను బాధించేవారు సంతానాన్ని నీ పాదాల దగ్గర తీసుకొస్తున్నాడు. అది కృప. మరి ఆనందింపజేశాడంట. ఆనందింపజేయడంలో మరి యెషయా అధ్యాయంలో కూడా ఒక మంచి మాట ఉంది, అది చదువుదాం. చూడండి, ఆనందం ఎలాగొస్తుందంటే, చాలామంది నిన్ను బాధ పెడతారు, అవమానిస్తారు, ఇబ్బంది పెడతారు, కానీ అన్నిటి నుంచి విడిపించే దేవుడిగా ఉన్నాడు. ఆయన నిన్ను కాపాడే దేవుడిగా ఉన్నాడు. అది నువ్వు తెలుసుకో. ఆయన కృప ఎలాగుంటుందంటే 61 యెషయా అధ్యాయంలో 7వ వచనం, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము అనుభవించువారు సంతోషించెదరు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. అది ఆయన కృప. అక్కడ అదే అంటున్నాడు, ఆ కీర్తన భాగంలో అదే అంటున్నాడు. ఆ కీర్తన భాగంలో అదే చెప్తున్నాడు. ఏమంటున్నాడంట, ఆ బాధలన్నిటి నుంచి ఆయన నువ్వు దృష్టించి నన్ను కాపాడేవు అంటున్నాడు. కావున నీ కృపను బట్టే నేను ఆనంద భరితుడనైతి సంతోషంగా ఉన్నానంటున్నాడు. ఆనంద భరితుడయ్యాడంట. ఆ బాధలు, శ్రమలు, ఆ శత్రువులు అందరితో దేవుడు యుద్ధం చేసి కాపాడి వారి జీవితంలో ఒక ఆనందాన్ని కలుగజేసిన కృప. ఈ కృప నీకు కావాలా సహోదరి సహోదరుడా? నీకు చాలామంది బాధపడుతున్నారేమో, కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులే నీకు శత్రువుల్లా ఉన్నారేమో తెలుసుకోండి. దయచేసి ఇంకా వెంట వెంటనే నేను ఈ వీడియో పెద్దదైనా పర్వాలేదు, అన్నీ పూర్తిగా వినండి. అక్కడ ఇంకా మనం తెలుసుకోగలిగితే నెంబర్ 3 36వ కీర్తనలో మరి 7వ వచనం మనం చూడగలిగితే, 36 7వ వచనంలో చూడగలిగితే చూడండి, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది. అంటే నెంబర్ 3 ఆయన కృప అమూల్యమైన కృపగా ఉన్నది. ఇక్కడ చెప్తున్నాడు, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడన ఆశ్రయించుచున్నారు. ఆ అమూల్యమైన కృపలోనికి నరులందరూ వస్తున్నారంట. ఈరోజు ఒకనొకప్పుడు నేను రాలేదు, లోకంలో చాలా బాధలు పడిపోయాను. ఆయన్ని నిజమైన దేవుడు అని తెలుసుకున్నాక, ఆయన కృపతో నింపబడ్డాక ఆయన నీడలోకి, ఆయన రెక్కల చాటుకు వచ్చేసాను. దేవుడికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అందుకే మీరు 91వ కీర్తన మీరు చదువుకుంటే ఆయన ఒక శక్తివంతుడిగా ఉన్నాడు, ఆయన ఆశ్రయం, ఆయన నీడలోకి వెళ్ళినట్టు మనం చూడగలుగుతాం. చూడండి 91వ కీర్తన మొట్టమొదటి వచనం చూడండి, ఆయన కృప ఎలాంటిది అంటే చాలా విలువైన, విలువగలదిగా ఉంది. చూడండి 91వ కీర్తనలో ఇక్కడ మోషే గారు కొంతమందికి చెప్తున్న సాక్ష్యం చూడండి. మహోన్నతుడు చాటును నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్తున్నాను. వేటగానూరులో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన విడిపించేవాడిగా ఉన్నాడు, నిన్ను రక్షించేవాడిగా ఉన్నాడు. ఆయన నీడలోకి నువ్వు వస్తే ఏమండి, అమూల్యమైన కృప. ఈ కృప నీకుంటే నిన్ను రక్షించేవాడిగా, విడిపించేవాడిగా, ఆయన కృపతో నింపి ముందుకి నడిపించేవాడిగా, పోషించేవాడిగా, కాపాడేవాడిగా ఉన్నాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. మరలా ఇంకోటి నెంబర్ 4 మనం చూస్తే 86వ కీర్తనలో మనం చూస్తే, 86వ కీర్తన మనం చూస్తే, 86వ కీర్తనలో మనం చూస్తే 13వ వచనం చదువుతున్నాను. 13వ వచనం, ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది, అధికమైనది. హల్లెలూయా. పాతాళపు అగాధములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. దేవుడు స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఈ కృప నెంబర్ 4 అధికమైన కృపగా ఉన్నది. ఆ కృప నీకు మీద చూపిస్తున్నాడు దేవుడు. మీరు తర్వాత మీరు చదువుకోవచ్చు, యోనా జీవితంలో ఆయన్ని పాతాళ గర్భంలోంచి, అగాధము నుంచి బయటికి లేపి రక్షించిన కృపగా ఉన్నది. యోనా 2వ అధ్యాయము 2వ వచనం 3వ వచనం మీరు చదువుకోవచ్చు. దేవుడికి స్తోత్రం. మరలా ఆదరించే కృపగా ఉన్నది. 119వ కీర్తనలో చూస్తే మనము ఆదరించే కృప. ఈ ఆదరించే కృప ఆదరిస్తున్నారా మన వాళ్ళు ఎవరైనా మనల్ని? మన వాళ్ళు మనల్ని ఎవరైనా ఆదరిస్తున్నారా? కించపరుస్తున్నారు, బాధిస్తున్నారు.
దేవుని కృపను విడిచిపెట్టి ఆ బాధలు అనుభవిస్తున్నారే కానీ దేవుని కృప కోసం ఎదురు చూసే మనుషులు చాలామంది తక్కువైపోయారు. కానీ నేడు ప్రపంచంలో యేసు ప్రభు అంటే ప్రతి చోట గొప్ప దేవుడు యేసు ప్రభు, ఆయన కృపామయుడు అని చెప్తున్నారు. ఈరోజు వీడియో ఇంకా నువ్వు దేవుణ్ణి తెలుసుకోలేక ఆయన కృపను ఇంకా పొందుకోలేకపోతున్నావేమో, ఆయన కృపతో ఇంకా నింపబడలేదేమో, నిన్నే పిలుస్తున్నాడు దేవుడు. రా, నా దగ్గరికి రా, నా కృపతో నిన్ను ఆవరిస్తాను, నా కృప బట్టే నిన్ను నడిపిస్తాను, నా కృపతో నిన్ను నింపుతాను, నిన్ను తృణీకరించిన దగ్గర నిన్ను నుంచోబెడతాను, నిన్ను అవమానపరిచిన వారిని తీసుకొచ్చి నీ పాదాల దగ్గర పడేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం చూస్తే చూడండి, మనం ఎంత గొప్పగా మరి 119వ కీర్తన 76వ వచనం మనం చూసుకుంటే ఆదరించే కృపగా ఉందండి. ఇక్కడ ఆదరించే కృప చూడండి, 119వ కీర్తన 76వ వచనం చదువుతున్నాను. నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. ఆదరిస్తుంది. ఆయన మాట తప్పని దేవుడుగా 132వ కీర్తన 12లో ఉంది. ఆయన మాట తప్పుడు. ఎవరు ఆయన దగ్గరికి వస్తే త్రోసివేయడు. ఆయన కృపతో నింపుతాడు, నిన్ను నడిపిస్తాడు, కాపాడుతాడు, రక్షించే దేవుడుగా, పోషించే దేవుడుగా, ప్రతి విషయంలో సహాయం చేసే వ్యక్తిగా ఉన్న దేవుడుగా ఉన్నాడు. నువ్వు నమ్మగలుగుతావా? ఆయన దగ్గరికి రా, ఖచ్చితంగా రా. ఎందుకంటే ఆదరించే కృప. ఈరోజు మనల్ని సొంత అన్నదమ్ములు ఆదరించడం లేదు, ఏమండి, మన బంధువులు ఆదరించడం లేదు. మన దగ్గర ఉంటే మాత్రం బెల్లం దగ్గర చీమలు ఎలాగ వాలితే అలా ఉంటారు. కానీ మన దగ్గర ఏమీ లేకపోతే, అన్నం లేకపోయినా, పరపతి లేకపోయినా, డబ్బు లేకపోయినా ఏ ఒక్కరు కూడా నిన్ను ఆదరించరు, తునీకరిస్తారు. ఆదరించి నువ్వు ఎలా ఉన్నా, నువ్వు నల్లగున్నా, పొట్టిగున్నా, ఎలాగున్నా, జబ్బుతో ఉన్నా, ఎవరు ఉన్నా లేకపోయినా ఆయన మాత్రం రెండు చేతులు చాచి నిన్ను ఆదరించాలని ఎదురు చూస్తున్నాడు. ఆయన కృప చాలా గొప్పది, ఆదరించే కృప. ఈ కృపను కూడా నువ్వు పొందుకోవాలనే ఈ మాటలు. హల్లెలూయా. అలాగే ఇంకా మనం చూస్తే మరి ఆశ్చర్యమైన కృప, ఆశ్చర్యకార్యమైన కృప అంటండి, ఆశ్చర్యకరమైన కృప. మనం కీర్తనలు 31వ కీర్తన చూస్తే, 31వ కీర్తన మనం చూస్తే, ఈ కీర్తనకి మనం ఈ భాగము ఏం మాట్లాడుకుంటున్నామంటే చూడండి, నేను చదువుతున్నాను. 31:21 చూడండి. ప్రకారము గల పట్టణములలో యెహోవా తన కృపను ఆశ్చర్య కార్యముగా నాకు చూపించును. ఆశ్చర్యకరముగా నాకు చూపించును. నీ జీవితాల్లో ఆయన స్తుతించుడి అని ఉంది. నీ జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేసేవాడు ఆయన ఒక్కడే. 136వ కీర్తన 4వ వచనం చదువుకోండి. ఆశ్చర్య కార్యాలు ఆయన మరొకసారి చదువుతున్నాను. కీర్తనలో 31వ కీర్తన 21వ వచనం. ప్రకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపించి ఉన్నాడు.
ఆయనను స్తుతించెదను గాక. దేవుడికి స్తోత్రం. ఆయన ఎప్పుడు కూడా ఆశ్చర్య కార్యాలు చేసేవాడు. నీకు ప్రతీది కూడా కొన్ని కొన్ని విచిత్రం మాట, అంటే కొన్ని జరగలేనివి ఆయన జరిపిస్తాడు. ఆయనకు అసాధ్యమైనది లేదు, ఆయనకు ప్రతీది సాధ్యమే. నువ్వు ఏది అవలేదనుకుంటున్నావో ఆశ్చర్య కార్యాలు చేసి నిన్ను అక్కడికి తీసుకెళ్ళి నుంచోబెడతాడు. అలాంటి కృప నీకు కావాలి అనుకుంటే ఆయన దగ్గరికి రా. అలాగే మనం 51వ కీర్తనలో మనం చూడగలిగితే, 51వ కీర్తన మనం చూడగలిగితే, నీ పాపాన్ని బాగా వినండి, నీ పాపాన్ని చూడండి, అతిక్రమం, నీ పాపముని అతిక్రమమును తుడిచే కృపగా ఉంది. చాలామంది భూమి మీద సమస్త దేశ ప్రజలందరూ కూడా, భూమి మీద ఉన్న సమస్త దేశ ప్రజలు ప్రతి ఒక్కరూ పాపులే. ఏదో రూపం నోటితో, కంటితో, హృదయంతో, మాటతో, చూపుతో, కాళ్ళతో, జ్ఞానంతో, ఆలోచనతో, బుద్ధితో, మాటతో, తనువుతో, శరీరంతో, ఊహతో, తలంపులతో, దేహంతో ఎన్నో తప్పులు చేసిన వారు. కానీ ఆయన నీ అతిక్రమములన్నీ తుడిచేవాడిగా ఉన్నాడు. చూడండి, ఇక్కడ 51వ కీర్తనలో మొట్టమొదటి వచనం చూస్తే, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్యము బాహుల్యమును చొప్పున నా అతిక్రమములు తుడిచివేయము అన్నాడు. తుడిచివేయము అన్నాడు. తెలుసండి, తుడిచివేసే దేవుడుగా ఉన్నాడు. నీ పాపముని నీ అతిక్రమమును తుడిచివేసే దేవుడుగా ఆయన కృపతో నింపి నిన్ను మళ్ళీ పాపము నుంచి విడుదలిచ్చి నిన్ను ఆయన మార్గములో నడిపించి ఆయన కృపతో నింపి నీకు మంచి జీవితం ఇవ్వాలని చూస్తున్నాడు దేవుడు. అలాగే మీరు ఇంకొక విషయం యెషయా అధ్యాయం చదివాక నేను కొన్ని రిఫరెన్స్ చెప్పేస్తాను, అవి మీరు చదువుకోండి. యెషయా అధ్యాయంలో మరి 43:25 వచనంలో చూడండి. యెషయా అధ్యాయం 43:25లో నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములు తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. పాపాల్ని క్షమించేవాడు, నీ అతిక్రమములన్నీ తుడిచివేసేవాడు, క్షమించేవాడిగా ఉన్నాడు కనుక కొన్ని రెఫరెన్స్ మీరు చదువుకోండి. హెబ్రీ పత్రికలో 8వ అధ్యాయం 12వ వచనములో ఉన్నది, యెహెజ్కేలులో 18వ అధ్యాయంలో 21, 22, 23 వచనాలు చూస్తే ఒక్కటి కూడా నీ పాపాలను జ్ఞాపకం చేసుకోకుండా నువ్వు చనిపోవడం నాకు ఇష్టం లేదని చెప్తున్నాడు. అలాంటి కృప నిన్ను మరణం నుంచి తప్పించే కృపగా ఉంది. అందుకే నువ్వు తెలుసుకోకపోతే చాలా బాధపడతావు. ఆయన కృపతో నింపబడితేనే నీలో శాంతి, ప్రేమ, జాలి, కరుణ, ఆప్యాయత సమస్తము దాగి ఉంటాయి. ఎదుటి వారిని కూడా ఎటువంటి కించపరచకుండా మాట్లాడే గుణం కూడా నీకు ఉంటుంది. ఈరోజు సమాజంలో ఎదుటివారిని ప్రేమిస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. అందుకే ఒకనొకప్పుడు స్త్రీని మనం చూస్తే, మీరు తర్వాత చదువుకోండి. అందుకనే నేను తల్లి మరియమ్మ గర్భాన్ని దేవుడు జన్మించి ఆమెని ఆ మాట విందామండి.
మరి మరియమ్మ గారి కోసం, ఒక స్త్రీ కోసం వినే మాట ముందు ఈ ప్రపంచంలో స్త్రీని చాలా చిన్న చూపు చూశారండి. ఒక స్త్రీని జోగిని వ్యవస్థగా చేశారు. ఒక స్త్రీ భర్త చనిపోతే ఆ స్త్రీని తీసుకెళ్లి చిచ్చుమంటల మీద వేసి చంపేసేవారు. ఎదుటివారి గ్రంథాల్లో ఉన్నాయండి, మీరు తెలుసుకోండి, ఖచ్చితంగా తెలుసుకోండి. ఒక స్త్రీ వ్యభిచారంతో పట్టబడిన స్త్రీ, యోహాను సువార్తలో ఉంటుంది 8వ అధ్యాయంలో, పట్టబడిన స్త్రీని రాళ్లతో చంపేయాలని ఉద్దేశంతో ఉన్నాడండి. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? స్త్రీని రక్షించే దేవుడుగా ఉన్నాడు. ఒక పాపము చేసే స్త్రీని అమ్మా అని పిలిచే గుణం ఆయనకు ఒక్కడికే ఉన్నదండి. మీరు చదువుకోండి యెషయా మరి యోహాను సువార్త 8వ అధ్యాయం 10, 11 వచనాలు చదివితే, వ్యభిచారం చేసిన స్త్రీని వాళ్ళందరూ చంపాలని చూస్తే దేవుడు అమ్మా అని పిలిచాడండి. అంత కరుణమయుడు, స్త్రీని అంతగా ప్రేమించాడు. ఎందుకంటే ఒక స్త్రీని ఈ లోకములో జోగిని వ్యవస్థగా చేసి ఏమండి, వాళ్ళు ఇష్టానుసారంగా స్త్రీని ఆడించాలని, స్త్రీకి చదువులు లేకుండా చేయాలని, స్త్రీని భర్త చచ్చిపోతే వెంటనే చితిమంటలు వేసి చంపాలని, స్త్రీని చాలా చులకన చిన్న చూపు చూసిన ఈ దేశంలో దేవుడు ఎంత కృపమయుడంటే ఆ స్త్రీ బట్టే మరలా ఈ దేశం దీవించబడాలని ఆలోచించి ఒక స్త్రీ గర్భాన్ని జన్మించాడండి దేవుడు. చూడండి, లూకాసు వార్త మొట్టమొదటి అధ్యాయంలో 30వ వచనం చదువుతున్నాను చూడ. ఆమె ఆ మాటలు బహుగా తొందరపడి ఈ శుభవచనము ఏమిటో అని ఆలోచించుకొనిచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వల్ల నీవు కృప పొందితివి, కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు అన్నాడు. చూసారా, అక్కడ ఒక మాట మనం చూస్తున్నాం. ఈ లోకములో స్త్రీని కించపరిచి ఏమండి ఒక జోగిని వ్యవస్థగా చేసి భర్త చచ్చిపోతే చితిమంటల మేసి కాల్చేస్తుంటే, ఒక తప్పు చేసి వ్యభిచారం పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపేస్తుంటే దేవుడు వారిని క్షమించి స్త్రీని రక్షించాలని కాపాడి ఆ వ్యభిచారం పట్టబడిన స్త్రీనితో అమ్మాని మాట్లాడి ఆమెని రక్షించినట్టు మనం చూడగలుగుతున్నాం. అలాగే స్త్రీని చిన్న చూపు చూసే ఈ దేశంలో మరియమ్మ అనే స్త్రీని చూసి ఆమె గర్భాన్ని జన్మించి ఆమెని దయాప్రాప్తురాలుగా చేశాడండి, దయాప్రాప్తురాలుగా చేశాడు. ఏమండి, దేవుడు దయతో కృపతో నింపబడిన స్త్రీగా ఆనాడు నుంచి ఈనాడు వరకు యేసు ప్రభు ఎప్పుడైతే జన్మించాడో ఆయన మార్గం చూపించాడు అందరికీ. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ఆ మార్గంలో ఎటువంటి పాపము లేదు, ఆయన మాటలో ఎటువంటి అబద్ధము లేదు, సత్యం ఉన్నది. ఆయన నిత్యజీవం ఇచ్చేవాడు అని క్లియర్గా చెప్తున్నాడు దేవుడు. ఈరోజు ఆయన కృప కావాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన కులానికి సంబంధించిన దేవుడు కాదు. ఆయన నీకు దేవుడే, నీకు ప్రభు అయి ఉన్నాడు, నాకు ప్రభు అయి ఉన్నాడు. ఆయన నీలోని ఉన్నాడు, నాలోని ఉన్నాడు. నువ్వు తెలుసుకుంటే ఏ ప్రాంతంలో ఉన్నావు నువ్వు, ఆ ప్రాంతంలోనే జీసస్ నాతో మాట్లాడు తండ్రి, యేసయ్యా నాతో మాట్లాడు అంటే ఖచ్చితంగా తన స్వరంతో నీతో మాట్లాడగలడు, లేదా దర్శనాల ద్వారా మాట్లాడగలడు, లేదా కల రూపంలో నీతో మాట్లాడగలడు, లేదా సేవకుడిని పంపించి నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ మాటలు ఆ సేవకుడి ద్వారా మాట్లాడగలడు, ఈ వాక్యంతో నీతో మాట్లాడగలడు. మాట్లాడే దేవుడు ఒక్కడే, సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు, నిజమైన దేవుడు. నిన్ను నన్ను రక్షించడానికి ఆనాడు ఈ భూమి మీద దిగి ఫస్ట్ మానవుని చేశాడు. మానవుడు తప్పిపోతే మరలా దేవుడు మరలా జన్మించి తన మార్గం చూపించాడు. చూపించి ఆయన్ని ఆ మంచి మాటలు చెప్పిన ఆ దేవుణ్ణి, యేసయ్యని అందరూ సిలువ మరణంతో చంపితే మూడో దినము లేసి అహరో అందరికీ కనిపించి సజీవుడిగా ఆరోహణమైపోయి మరలా నేను వస్తాను, యుగ సమాప్తి వరకు మీతో ఉంటానని చెప్పి మత్తయి సువార్త 28వ అధ్యాయం 18, 19, 20 వచనాలు తండ్రి కుమార పరిశుద్ధాత్మనామంలో ఖచ్చితంగా అందరికీ బ్యాప్టిజం ఇవ్వండి అని చెప్పాడు. నమ్మి బ్యాప్టిజం పొందినవాడు రక్షించబడతాడని, నమ్మని వాడికి శిక్ష విధి ఉంటుందని మార్కు సువార్త 16:16 బట్టి దేవుడు మాట్లాడుతున్నాడు. మరలా ఆయన త్వరలో వస్తున్నాడు. ఆయన నీకు నాకు జీతం ఇవ్వడానికి. ఎవరైతే మంచివారిగా ఉన్నారో, ఎవరైతే ఆయన కృపతో నింపబడుతున్నారో వారందరినీ పరలోకానికి చేర్చాలనే ఉద్దేశంతో ఆయన మరలా వస్తున్నాడు. ఆయనతో మనందరం జీవించాలనుకుంటే ప్రతి ఒక్కరూ ఆయన కృపతో నింపబడండి. రక్షణ భాగ్యం తీసుకొని నిజమైన దేవుణ్ణి తెలుసుకోండి. God bless you all. Praise the Lord. ఈ మాటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.